Hello friends, welcome to Tasty and Simple Cooks. ఈరోజు మెంతికూరతో టేస్టీ అండ్ సింపుల్ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక పెద్ద కట్ట మెంతికూర తీసుకుని రెండు మూడు సార్లు మంచినీళ్ళతో బాగా కడిగి చిన్నగా తుంపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోవాలి. అందులోకి సరిపడా ఆయిల్ వేసుకుని వేడయ్యాక ఒక చిన్న చెంచా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చాలామంది మెంతికూర చేదుగా ఉంటుందని స్కిప్ చేస్తుంటారు. అలా చేయకుండా చాలా ఇష్టపడతారు. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. సింపుల్గా అయిపోతుంది, ఫైవ్ మినిట్స్లో కుక్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పసుపు వేసుకుని ఫ్రై చేసుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు త్వరగా ఫ్రై అయిపోయింది. ఇందులోకి పక్కన తుంచి పెట్టుకున్నటువంటి ఆకుకూరను కూడా వేసుకుందాము. మెంతికూరంతా పోపులో కలిసే విధంగా బాగా కలుపుకుందాము. తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల ఆకుకూర మెత్తగా ఉడికిపోతుంది. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, ఆకుకూరని ఎప్పుడు కూడా మనం కట్ చేసి తుంచుకున్న తర్వాత వాష్ చేయకూడదండి. న్యూట్రిషన్స్ అన్నీ లాస్ అవుతాము. ముందుగానే శుభ్రం చేసుకుని తర్వాత తుంచుకొని కట్ చేసుకునే ఉంటే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకున్నాను. సారీ అండి, కెమెరా ఫోకస్ చేయలేదు. పెసరపప్పుని ఒక పది నిమిషాలు ముందుగా నానబెట్టుకుంటే నానిపోతుంది. ఇలా పెసరపప్పు వేసుకోవడం వల్ల మనకి చేదు రాకుండా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పప్పు వేసుకున్నాక మంటని సిమ్లో పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకుంటూ మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. వాటర్ అవసరం లేకుండా చాలా బాగా ఉడికిపోతుందండి. ఇప్పుడు పప్పు పేస్ట్లా మరీ మెత్తగా కాకుండా పప్పు పప్పుగా గట్టి గట్టిగా పలుకుగా ఉండకుండా సాఫ్ట్గా కుక్ అవుతుంది. చూడండి, ఇది ఒట్టిగా ఫ్రీగా బౌల్లో వేసుకునైనా ప్లెయిన్ కర్రీ తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. కొద్దిగా ఇప్పుడు రుచి చూసుకుని సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. నాకు కొంచెం ఉప్పు పడిందండి, యాడ్ చేసుకున్నాను.